శివకేశవులకు ఎంతో ఇష్టమైనది కార్తీక మాసం. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ ఈ నెల మొత్తం విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. అయితే పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం కలగాలంటే కార్తీక సోమవారం కొన్ని ప్రత్యేకమైన నియమాలు తప్పకుండా పాటించాలంటున్నారు పండితులు. మరి అవేంటో తెలుసుకుందాం. స్కాంద పురాణంలోని వైష్ణవఖండం ప్రకారం కార్తీక సోమవారం నాడు ఈ 6 పనుల్లో ఏ ఒక్కటి చేసినా సరే పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందంటున్నారు పండితులు. ఆ నియమాల్లో ఏది పాటించినా కూడా శివుడు పరమానంద భరితుడై మీ మనోభీష్టాలన్నీ నెరవేరుస్తాడని చెబుతున్నారు. అవేంటంటే ఉపవాసం. కార్తీక సోమవారం ఉపవాసం ఉండి రోజంతా శివనామస్మరణ చేసుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే పరమశివుడి అనుగ్రహం పొందడమే కాకుండా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. అంటే వండిన ఆహారాన్ని స్వీకరించకుండా కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటూ ఉండాలి. ఇక మరుసటి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత మీరు భోజనం స్వీకరించాలి. ఏకభుక్తం. పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం పొందాలంటే మీరు చేయాల్సిన మరో పని ఏకభుక్తం. అంటే ఉదయం శివపూజ చేశాక ఆహారం స్వీకరించవచ్చు. కానీ సాయంత్రం మళ్ళీ శివపూజ, శివాభిషేకం చేశాక రాత్రి అన్నం తినకుండా కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. తర్వాతి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆపై మీరు ఆహారం తీసుకోవాలి. నక్తం. కార్తీక సోమవారం ఉదయం పూట శివపూజ, శివాభిషేకం చేశాక భోజనం చేయవద్దు. మళ్ళీ సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వహించి శివుడికి అన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి పరమేశ్వరుడికి పెట్టిన ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దీన్నే నక్తం అంటారు. అన్నింటిలో కంటే ఈ ఒక్కటి పాటించిన శివుడు అనుగ్రహానికి త్వరగా పాత్రలు కాగలరంటున్నారు. అయాచితం. కార్తీక మాసంలో సోమవారం ఈ నియమం పాటించిన మంచి ఫలితం ఉందంటున్నారు పండితులు. అయాచితం అంటే ఏమిటంటే మీరు ఆహారం తినడానికి ప్రయత్నించకుండా ఎవరు ఏది ఇస్తే దాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించడంగా చెబుతారు.
స్నానం. కార్తీక సోమవారం మీరు ఏ పూజలు చేయకపోయినా తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసినా చాలు శివుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందంటున్నారు. తిలదానం. కార్తీక సోమవారం రోజు వేకువజామున స్నానం, ఉపవాసం, ఏకభుక్తం వంటివి వీలు కానప్పుడు తిలదానం అనే ఈ ప్రత్యేకమైన విధిని పాటించిన పరమశివుడి అనుగ్రహం పొందవచ్చంటున్నారు. తిలదానం అంటే ఏమిటంటే నల్లటి వస్త్రంలో 1.25 కేజీ నల్ల నువ్వులు మూటకట్టి శివాలయం లేదా మీ ఇంటి ప్రాంగణంలో ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా పైన చెప్పిన వాటిల్లో ఏ ఒక్కటి కార్తీక మాసంలో పాటించినా పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహంతో పాటు విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చంటున్నారు పండితులు.